అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది తారీఖులో ధనుస్సు రాశి వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి అనేది బయటకి రానుంది. తద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. అది ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుందో అనేది పరిశీలిద్దాం. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క అంటే రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి అంటే అన్నిటిలో కూడా ఈ రాశి వారికి అన్ని రంగాల్లో కూడా ఎక్కువగా విజయం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు బాణం ఎంత చురుగ్గా ఉంటుందో అంత చురుగ్గా కూడా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అది కేవలం ఒక్క విషయంలోనే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు అంతే చురుగ్గా ఉంటారు. అంతేకాదు ధనుస్సు రాశి వారికి ఖచ్చితంగా వీరి జాతకం రీత్యా చూసుకున్నట్లయితే వీరి మనస్సు అనేది చాలా సున్నిత స్వభావంతో కలిగి ఉంటుంది. మీరు ఎంత సున్నితంగా ఉంటారో వీరి పనితీరు కూడా అంతే చాలా బాగా ఉంటుంది. వీరు చేయనే చేయరు, ఏదైనా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చేలా ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది వీరి యొక్క పని విధి విధానం అనేది. అంతేకాదు ధనుసు రాశి వారి యొక్క జాతకం పరిశీలించినట్లయితే గనక వీరికి ఈ యొక్క అంటే మూడు రోజుల్లో కూడా ఒక శక్తి దాగి ఉండి ఆ శక్తి బయటకి రానుంది. ఆ శక్తి వల్ల వీరికి అంతా కూడా శుభమే జరగనుంది. అయితే ఈ దుర్గాదేవి నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా ధనుసు రాశి వారు దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఆ యొక్క తల్లి అనుగ్రహంతో మీరు ఇంతకు ముందు ఎన్ని విజయాలను సాధించారనేది, ఇంత ముందుకు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నారో వాటన్నిటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు ఇక ఇక నుండి కూడా అలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. దుర్గాదేవి అనుగ్రహంతో మీకు అన్ని విధాలుగా మేలు జరగనుంది. ఈ దుర్గాదేవి అనుగ్రహం వలన మీ జీవితంలో నుండి మీరు ఎదుర్కొంటున్న కష్టాలు తొలగిపోయి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. అంతేకాదు మీ పక్కనే ఉండి మీ గొంతు కొయ్యాలని చూసేవారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి కొద్దిగా అంటే కనిపెట్టుకుంటూ ఉండండి. ఎవరు మీకు మోసం చేస్తున్నారు, ఎవరు నమ్మక ద్రోహులు అనేది మీరు ఖచ్చితంగా అంటే ఆ యొక్క విషయాలపైన దృష్టి పెట్టవలసి ఉంటుంది. అంతేకాదు మీ పక్కనే ఉంటూ మీకు చాలా సన్నిహితంగా ఉంటూ చాలా బాగుంటూ మీకు ఏదో ఒక రకంగా హాని కలిగించాలని చూస్తూ ఉంటారు. మీ ఎదుగుదలను ఓర్వలేకపోతూ ఉంటారు. మీ చుట్టుపక్కలే ఉంటారు, ఎక్కడ ఉండరు. శత్రువులు అనేవారు మీ చుట్టుపక్కలే ఉంటారు. నిజానికి చెప్పాలి అంటే ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు పెద్దలు. అలా ఈ యొక్క శత్రువును కూడా మీ చుట్టుపక్కల మీ ఇంట్లో ఎలా తిరుగుతూ ఉంటారు. కానీ మీరు ఆ వాళ్ళు మీ శత్రువులు మీరు గ్రహించలేక వారిని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాంటి వారిని నమ్మడం కాస్త మానుకోండి. అది ఎవరైనా సరే, మీ యొక్క సొంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే మీరు జాగ్రత్తగా ఉండవలసిందే. లేదంటే మీరు కోరి కష్టాలను తెచ్చుకుంటారు అనడంలో సందేహమే లేదు. మీకు ఎవరైనా సరే చాలా ప్రాణ స్నేహితులైన మీ యొక్క సొంత అక్క, చెల్లి ఇలాంటి వారు కూడా మీరు నమ్మకూడదు అని మీకు శుభ స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మీ శత్రువులు ఎక్కడో లేరు. అలానే మీకు ఎక్కువగా నరకల దిష్టి ఎక్కువ సోకి ఉంటుంది. మీరు ఎందుకంటే చాలా అందంతో కూడి ఉంటారు. ధనుసు రాశి వారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అందుకే వీరు ఎప్పుడైనా సరే చాలా అందంగా, ఆకర్షణీయంగా వీరి మాట విధానం వలన అందరినీ ఆకట్టుకుంటారు. కనుక వీరికి ఎక్కువగా దృష్టి దోషం తగులుతుంది. అంతేకాదు వీరికి ఎక్కువగా నరదిష్టి, నరకన్ను ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీరు జీవితంలో కొన్ని రకాల కష్టాలను, ధనపరమైన సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే గనక మీరు ప్రతి అంటే ఆదివారం లేదా మంగళవారం రోజులో దిష్టిని తీసుకుంటూ ఉండాలి. ఇలా దిష్టి తీయడం, అలానే మీరు ఎక్కువగా వీలైనంత ఎక్కువగా దైవనామ స్మరణ చేయటం, దైవానుగ్రహాన్ని పొందడం అనేది చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఎవరైనా సరే ధనుసు రాశి వారు ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు రూపాయి సంపాదిస్తే పది రూపాయలు ఖర్చు పెట్టే రోజులు రానున్నవి. కనుక ఆ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే మీ ఇంట్లో ఏ శక్తి దాగి ఉంది అంటే తప్పకుండా దైవశక్తి ఉంది. ఆ దైవశక్తి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా, మీ ఇంట్లో నుండి దుష్టశక్తులు బయటకు వెళ్ళాలన్నా సరే మీరు ప్రతినిత్యం ఇంట్లో ధూపాన్ని వేస్తూ ఉండండి. తప్పకుండా ఈ నవరాత్రుల్లో ప్రతినిత్యం కూడా ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల ఇంట్లో ధూపాన్ని వేస్తూ ఉండండి. అలానే ఉదయం సాయంకాలం మీరు మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున దీపం వెలిగిస్తూ ఉండండి. ఇలా ధనుసు రాశి వారు ఈ నవరాత్రులు చేయడం వలన మీ ఇంట్లో ఉండే చెడు శక్తి బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటకి వస్తుంది. ఎల్లవేళలా మీ వెంటే ఉండి మీకు ప్రతి పనిలో కూడా అద్భుతమైన అందనంత ఎత్తుకెదిగి ఎన్నో అవకాశాలను అలానే ఎన్నో విజయాలను కలిగింపచేస్తుంది. లక్ష్మీదేవి, దుర్గాదేవి అనుగ్రహంతో జీవితంలో కష్టాలు ఉండవు. అంతేకాదు ధనుసు రాశి వారు అధికంగా ఎదుర్కొనే కష్టాలు, డబ్బు పరమైనటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా పనిని ప్రారంభించాలన్నా ఈ రెండు చాలా మంచివని చెప్పుకోవచ్చు. ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజులు కూడా చాలా మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు భవిష్యత్ ప్రణాళికల కోసం ఆలోచించటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అది మీకు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు మీరు ధనాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ధనం నిలకడగా ఉంచుకోవడం వలన మీకు ఫ్యూచర్లో కూడా మంచి అంటే ఆర్థిక కష్టాలు ఉండవు. ఆర్థికంగా బాగా ఎదిగే అవకాశం ఉంటుంది.
మీకే కాదు మీ పిల్లలకి కూడా అది మేలును చేస్తుంది. ఆర్థిక కష్టాలను లేకుండా చేస్తుంది. అంతేకాదు ధనుస్సు రాశి వారు డబ్బు విషయంలో ఈ జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వీరు ఈ రోజులలో ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖులలో వీరు ఏదైనా ఉద్యోగంలో అంటే ప్రమోషన్స్ పొందాలి అన్నా, లేదా నూతన ఉద్యోగం పొందాలి, ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా ఈ రోజులు మంచివే అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రోజుల్లో మీరు దుర్గాదేవిని పూజిస్తూ మరి మీ పనిని ప్రారంభించండి. ఖచ్చితంగా అందులో మీరు ఊహించినంత మంచి ఫలితాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. అంతేకాదు ధనుసు రాశి వారి ఇంట్లో దైవశక్తిని బయటకి తీయాలి అంటే ఖచ్చితంగా మనం చెప్పినట్టుగా ఉదయం సాయంకాలం దీపం ధూపం తప్పనిసరి. అదే విధానంగా ఎవరైనా మీకు నల్ల నువ్వులు తెచ్చి ఇస్తే తీసుకోవద్దు. నల్ల నువ్వులు శనిదేవుడికి చాలా ఇష్టం. ఈ రోజుల్లో నల్ల నువ్వులను కానీ నవధాన్యాలను కానీ ఎవరైనా తెచ్చి ఇస్తే తీసుకోకూడదు. ముఖ్యంగా ఈ నవరాత్రులలో ఒక నిమ్మకాయను మీరు కట్ చేయడం కూడా మంచిది కాదు. అంటే మీ యొక్క సొంత ఉపయోగాల కోసం కట్ చేసుకోకూడదు. దేవుడికి నిమ్మకాయను సమర్పించవచ్చు, అంటే దుర్గాదేవికి నిమ్మకాయను సమర్పించవచ్చు. కానీ మీ యొక్క సొంత అవసరం అవసరాల కోసం నిమ్మకాయలని కట్ చేయకూడదని మీ జాతక రీత్యా మనకు తెలుస్తుంది. అంతేకాదు మీ ధనుసు రాశి వారు ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రులలో అమ్మవారిని భక్తిగా శ్రద్ధగా పూజించాలి. మీరు అమ్మవారిని భక్తిగా శ్రద్ధగా పూజించి ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు ఈ యొక్క ధనురాశి రాశి వారు మర్చిపోకుండా ఈ యొక్క మూడు రోజుల్లో కూడా ఈ విధంగా ఇంట్లో దీపం ధూపం వేస్తూ ఉంటే వారు ఊహించినంత ధనం అనేది లభిస్తుంది. కాబట్టి ధనుసు రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోని చూడడానికి చాలా ఉపయోగపడుతుంది. నవరాత్రులు ఈ మూడు కూడా ఎంతో విశేషమైనటువంటివి కనుక మర్చిపోకుండా ధనుస్సు రాశి వారు ఈ నవరాత్రులు ఎనిమిది, తొమ్మిది, పది తారీఖులలో తప్పకుండా ఇంట్లో ఉదయం సాయంకాలం ధూపాన్ని వేయండి. అలానే సంధ్యా సమయంలో కానీ లేదా ఆరు నుండి ఏడు గంటలలో కానీ ఇంట్లోకి ఎవరైనా వచ్చి పాలు, పెరుగు, ఉప్పు, పసుపు, కుంకుమ, పచ్చడి, నిమ్మకాయ ఇవి ఇవ్వమంటే అస్సలే పొరపాటున కూడా ఇవ్వకూడదు. అంతేకాదు నవధాన్యాలు మీకు ఎవరైనా తెచ్చి ఇచ్చినా తీసుకోకూడదు. ఈ నియమాలను ధనుసు రాశి వారు ఈ మూడు రోజులు కూడా పాటిస్తే ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాదు ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. తెలుసుకున్నారు కదా ధనుస్సు రాశి వారు ఖచ్చితంగా ఏ విధంగా చేయాలి, ఏ మూడు రోజుల వారికి జరిగేది ఏమిటి అనేది. ఈ నియమాలను కనుక మీరు పాటిస్తే తప్పకుండా మీరు శుభవార్తల మీద శుభవార్తలు వింటూనే ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా ధనుస్సు రాశి వారి జాతకం ఎలా ఉందనేది. ధనుసు రాశి వ్యక్తులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ సన్నిహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా అవమాన పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితిలో కూడా చూశారు. దీనివల్ల ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీ నిరాశలకు వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎలా ఉన్నారో, వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో ఎవరైతే మీ నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి చక్కటి గుణపాఠాన్ని అయితే ఆ భగవంతుడు నేర్పించబోతున్నాడు. వారు చేసిన తప్పేంటో వారే గ్రహించేలాగా చేస్తాడు ఆ భగవంతుడు. వారికి కొన్ని పరీక్షలను కూడా ఇస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.